మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్న దర్శకులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈగల్ సినిమాతో Eagle movie Karthik Ghattamaneni Karthik Ghattamaneni కూడా తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకోవడానికి మన ముందుకు వస్తున్నాడు. అయితే ఈ సినిమా మీదనే తను పూర్తి ఆశలను పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఇంతకు ముందు చేసిన Surya Vs Surya సినిమా పెద్దగా ఆకట్టుకోలేదు. దాంతో ఈ సినిమా మీద ఆయన భారీ అంచనాలు పెట్టుకున్నాడు. ఇక ఈ సినిమా సక్సెస్ అయితేనే అతనికి ఇంకొక సినిమా ఉంటుంది, లేకపోతే మాత్రం మళ్లీ ఆయన డిఓపి గానే డోప్ కంటిన్యూ అవ్వాల్సి ఉంటుంది. అందుకే ఈ సినిమాని చాలా జాగ్రత్తగా తెరకెక్కించినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ సినిమాలో ఉన్న ప్లస్ పాయింట్స్ తోని ఈ సినిమా సూపర్ సక్సెస్ అవుతుందని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాడు. మరి ఈ సినిమా ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియాలంటే సినిమా రిలీజ్ అయ్యేంతవరకు వెయిట్ చేయాల్సిందే. ఇక ఈ టైంలో Raviteja కు Raviteja కూడా కొన్ని ఫ్లాప్స్ ఉన్నాయి కాబట్టి ఈ సినిమాతో Raviteja మళ్లీ కంబ్యాక్ ఇవ్వాలని చూస్తున్నాడు. ఒక్క సినిమాతో ఇద్దరి లైఫ్లు సెటిల్ అవుతాయని చెప్పడంలో ఎంత మాత్రం అతిశక్తియోక్తి లేదు. కానీ నిజానికి Raviteja కంటే కూడా ఈ సినిమా Karthik Ghattamaneni కి చాలా కీలకంగా మారనుందనే చెప్పాలి. ఇక ఈ సినిమాతో సక్సెస్ కొడితే Karthik చాలా పెద్ద డైరెక్టర్ గా గుర్తింపు పొందుతాడు. అయితే ఈ సినిమా మేకింగ్ చాలా బాగా డిజైన్ చేసినట్టుగా Trailer, Eagle movie Trailer చూస్తుంటే అర్థం అవుతుంది. కానీ ఫుల్ సినిమా చూస్తేనే ఈ సినిమా ఎలా ఉంటుందో మనకు అర్థం అవుతుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.